Welcome to local eighteen. Tippana Siddulu Siddulu మాస్టర్గా భద్రాద్రి ప్రాంత వాసులకు సుపరిచితులు. పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై రెండు ప్రాంతంలో వరంగల్ కేంద్రంగా కాకతీయ యూనివర్సిటీని ప్రారంభించడంలో ఆనాడు ప్రధానమంత్రిగా ఉన్న ఇందిరా గాంధీతో చర్చించిన బృందంలో ఓ సభ్యుడు. వరంగల్ కేంద్రంగా ఉపాధ్యాయ వృత్తిలో ప్రొఫెసర్గా రాణిస్తూ తన దగ్గర చదువుకున్న ఎంతోమంది విద్యార్థులను ఉద్యమం వైపు నడిపించిన ఉద్యమశాలి. మలిదశ ఉద్యమం తొలి తొలి దశలో పంతొమ్మిది వందల అరవై నుంచి తెలంగాణ సిద్ధించే రెండు వేల పద్నాలుగు వరకు తొలి దశ మలిదశ ఉద్యమాలలో కీలకంగా వ్యవహరించిన నేత ఆయనే Tippana Siddulu. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచల ప్రాంతానికి చెందిన రిటైర్డ్ ఉపాధ్యాయులు Tippana Siddulu మనతో ఉన్నారు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత కొద్ది రోజులుగా ఓ విషయంపై చర్చలైతే సాగుతున్నాయి. అదే తెలంగాణ తల్లి విగ్రహ మార్పు. రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఏర్పడిన కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారాన్ని చేజెక్కించుకున్న నాటి నుంచి మొట్టమొదటిగా రిజిస్ట్రేషన్ల ప్రక్రియ టిఎస్ నుంచి టీజీ పేరును మారుస్తూ ఈ పాత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను మార్చే ప్రక్రియను ప్రారంభించింది. నాటి నుంచి కొనసాగుతున్న ప్రక్రియ నేడు తెలంగాణ తల్లి విగ్రహాన్ని సైతం మార్చే వరకు దారితీసింది. ఈ నేపథ్యంలో తెలంగాణ తల్లి విగ్రహ రూపురేఖల మార్పుపై వివిధ పార్టీలు మిశ్రమ స్పందనను వ్యక్తపరుస్తున్నాయి. ఈ నేపథ్యంలో సీనియర్ ఉద్యమకారుడు, రిటైర్డ్ ప్రిన్సిపల్, మలిదశ ఉద్యమ సమయంలో ఎంతో మంది విద్యార్థులను ఉద్యమం వైపు నడిపించడమే కాకుండా కాళోజీ, ప్రొఫెసర్ జయశంకర్ నాటి లాంటి గొప్ప గొప్ప తెలంగాణ యోధులతో సహచర్యం చేసిన వ్యక్తి సిద్ధులు గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. వారిని అడిగి తెలంగాణ తల్లి విగ్రహం మార్పుకు దారితీసిన అంశాలేంటి, అసలు ప్రస్తుత ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని సమర్థించాలా, ఎట్లా చూడాలి అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా వారితో ఇంటరాక్షన్. స్వామి చెప్పండి, అసలు ఎట్లా కాకతీయ యూనివర్సిటీని ఈ ప్రాంతంలో యూనివర్సిటీని ఏర్పాటు చేయడంలో అప్పుడు ప్రధానమంత్రి ఇందిరాగాంధీతో చర్చించిన సభ్యులలో మీరు కూడా ఒకరుగా ఉన్నారు. అసలు ఆనాడు జరిగిన పరిస్థితి ఏంటి?
అసలు మనకు తెలంగాణ కావాలని మన కోరిక ఎందుకోసం వచ్చిందంటే, ఆంధ్రులు మన నాయకులు ఎవరైతే ఉన్నారో తెలంగాణ మీద ఎడ్యుకేషన్ లెవెల్లో బాగా నష్టం చేశారు. అప్పటికి చాలా యూనివర్సిటీలు వచ్చేసాయి ఆంధ్రలో. తర్వాత ఎడ్యుకేషన్ కూడా బాగా డెవలప్ అయింది, ఇంగ్లీష్ మీడియంలో బాగా డెవలప్ అయ్యాయి. సర్వీస్ కమిషన్లు ఎవరు వచ్చినా కూడా ఆంధ్రలో నుంచి వచ్చిన యొక్క ఇంగ్లీష్ మీడియం చదివిన పిల్లలకు మాత్రమే ఉద్యోగాలు వచ్చాయి. మనకు ఉద్యోగాలు చాలా తక్కువ వచ్చాయి. మనమంతా ఏదో ఉర్దూ మీడియం అని, హిందీ మీడియం అని, మన్నని మశానం అని మనకు పెట్టడం వల్ల ఆ తెలుగుతోనే మన యొక్క చదువులన్నీ కూడా ఏర్పడడం వల్ల మనకు ఉద్యోగ అవకాశాలు రాలేదు.
ఎప్పుడైతే ఇంటర్వ్యూస్ పోతామో అక్కడ ఇంగ్లీష్తో మొదలవుతున్నది. దానివల్ల మన వాళ్ళు ఎవరు సెలెక్ట్ కాకపోవడం, ఉద్యోగ అవకాశాలు పీజీలు చేసినా కూడా ఉద్యోగ అవకాశాలు లేకుండా పోయాయి. దీన్ని బాగా మేము అసలు సహించలేకపోయాం. తెలంగాణ వాదిగా ఎందుకు ఇంత నష్టం జరుగుతున్నది విద్యార్థులకు, యువకులకు ఒక రకంగా చూస్తే, రెండో రకంగా మనకు వ్యవసాయ రంగంలో కూడా నష్టం జరిగింది. ఎక్కడ కూడా కాలువలు మనకు లేవు. గోదావరి నీళ్లు బ్రహ్మాండంగా పారిపోతున్నాయి, ఆంధ్రాకే వెళ్ళిపోతున్నాయి. మనం ప్రాజెక్టులు కట్టడానికి వీలేకుండా పోయింది. దయతో ఆనాడు నెహ్రూ గారు యొక్క ఏది నాగార్జున సాగర్ కట్టడం వల్ల కొంతవరకు నయమైంది మనకు. శ్రీశైలం నీళ్లకు ఎప్పటికి ఇప్పటికీ ఇంకా పోరాటం జరుగుతూనే ఉంది, నువ్వెంత తీసుకోవాలి, నువ్వెంత తీసుకోవాలనేది. మరి ఇటువంటి పరిస్థితులలో తెలంగాణ అటు వ్యవసాయ రంగంలో కానీ, తాగునీటి వసతులలో కానీ, లేకపోయినట్లయితే మనకు ఎడ్యుకేషన్ లెవెల్లో కానీ, మనకు ఆదాయం విషయంలో కానీ ఎక్కడ చూసినా వారి యొక్క బీదరకమే తప్ప, బీదతనమే తప్ప ఏ మాత్రం మనం ముందుకు పోలే పరిస్థితి లేదు. ఎవరో ఒకరు మనం ఆనాడు ఆనాడు ఇంగ్లీష్ వాళ్ళను పోరాటం చేసేసి అల్లూరు సీతారామరాజు అడవిలో ఉండి అడవి యొక్క గడ్డలు తింటూ, అద్దింటూ, ఇద్దింటూ, ఏదో పండ్లు తింటూ బతికిన మహానుభావుడు బాణాలు తీసుకొని ఇంగ్లీష్ వాళ్ళను పారదోలినట్టు, గడగడలాడించినట్లు ఎవరో ఒకరు చేయాలి. చేయకపోయినట్లయితే తెలంగాణకు మనకు గతి లేదు, మోక్షం లేదు అనే పరిస్థితికి మేమందరం ఆనాడు ఆనాడు నేను జనరల్ సెక్రటరీగా ఉన్నాను, కన్వీనర్గా ఉన్నాను వరంగల్ జిల్లా మొత్తానికి కూడా, ఉభయ ఖమ్మం వరంగల్ జిల్లాలలో ఏమైనా చేయాలనే తలంపుతో మేము మొట్టమొదలు స్లోగన్ తీసేసి తెలంగాణ కావాల్సిందే, మనకు అన్యాయం జరుగుతున్నది కాబట్టి దీన్ని ఎదిరించాల్సిందే అని చెప్పేసి ముందు పడ్డాం. పడ్డ తర్వాత అది మెల్లగా ఉస్మానియా యూనివర్సిటీకి అందుకున్నది. ఒకటే యూనివర్సిటీ ఉంది మనకు అక్కడ. ఈ యూనివర్సిటీ వల్ల ఏం జరుగుతున్నది, సీట్లు దొరకక, ఎగ్జాంపుల్ నాకే దొరకలే, ఇంజనీరింగ్ పోదామని చెప్పేసి పోతే ఒకటే ఇంజనీరింగ్ కాలేజ్ ఆనాటు ఉస్మానియా యూనివర్సిటీలో ఒకటే ఇంజనీరింగ్ కాలేజ్ ఉండేది. ఆ ఇంజనీరింగ్ కాలేజీలో సీట్లు దొరకలే. మరి ఏం చేయాలి అటువంటప్పుడు? ఇంకో యూనివర్సిటీ కనుక ఉన్నా, లేకపోయినట్లయితే ఇంజనీరింగ్ కాలేజీలో పది ఉన్నా మనకు సీట్లు దొరికి మనం ఇంజనీర్ అయ్యే వాళ్ళం. లేకపోతే మెడికల్ కాలేజ్ చూసినట్లయితే ఒకటే మెడికల్ కాలేజ్ అక్కడ, ఉస్మానియా మెడికల్ కాలేజ్ లేదా గాంధీ మెడికల్ కాలేజ్ తప్ప ఇంకా మెడికల్ కాలేజీలే లేవు. మరి ఈ విధంగా ఉండే తెలంగాణ నష్టం కావాలని నష్టం చేసిన ఈ ఆంధ్ర నాయకులు ఎవరైతే ఉన్నారో, ఆంధ్రులందరూ కాదు, ఆంధ్ర నాయకులు ఎవరైతే ఉన్నారో నష్టం చేసి మమ్మల్ని అందరినీ కూడా ఒక బీద రకంలోనే ఉంచారు తప్ప పైకి రావడానికి ప్రయత్నం చేయలేదు. అందుచేత పోరాటం చేశాం. ఈ పోరాటం రెండు సంవత్సరాలు అరవై తొమ్మిది డెబ్బై అరవై తొమ్మిది డెబ్బై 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 ఒకటి అంటే అరవై తొమ్మిది నుంచి డెబ్బై ఒకటి వరకు ఇదే పోరాటాల్లో మేము స్కూళ్ళు, కాలేజెస్, యూనివర్సిటీ మొత్తం పనిచేశాం.
బంద్ చేసిన తర్వాత ఒక యూనియన్ కావాలి మనం మొత్తం స్టేట్ లెవెల్లో అని చెప్పేసి ఒక యూనియన్ తయారు చేసాం. యూనియన్ తయారు చేయడానికి ఏం చేసామంటే మనకు మెడికల్ కాలేజీలో మల్లికార్జున్ అని చెప్పేసి ఒక విద్యార్థి నాయకుడు ఉండేవాడు. ఆయన ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. అతన్ని ఏ విధంగానైనా సరే మనం గెలిపించుకోవాలని చెప్పేసి అతన్ని గెలిపించుకొని అతను తెలంగాణ కోసం పోరాటం చేసే వ్యక్తిగా అతన్ని గెలిపించుకొని మనం ఉన్నాం. అప్పుడు వీరన్న గారు, మల్లికార్జున్ గారు వీళ్ళందరూ కలిసి, ఆ తర్వాత జలీల్ పాషా, తర్వాత వీళ్ళందరూ కలిసి ఒక ఒక ఉద్యమాన్ని, శ్రీధర్ రెడ్డి ఒక ఉద్యమాన్ని లేబట్టి మేము వరంగల్ నుంచి కాక యొక్క ఖమ్మం నుంచి అందరం కలిసేసి అక్కడ హైదరాబాద్లో కూడి ఒక యూనియన్ తయారు చేశాం. చేసిన తర్వాత మదన్ మోహన్ ఒక పెద్ద మనిషిని తీసుకొచ్చేసి పెట్టాలని ప్రయత్నం చేశాం హైదరాబాద్లో. మదన్ మోహన్ లాయరు, అతనికి అంత సౌండ్ లేదు, ఏదైతే అంటే భాషలో కానీ డబ్బులో కానీ లేకపోవడం వల్ల కొంత వీక్నెస్ వచ్చింది బా యొక్క ఎజిటేషన్కి, లాభం లేదని చెప్పి రెడ్డి హాస్టల్లో మీటింగ్ పెట్టడం జరిగింది. అప్పుడు పురుషోత్తమరావు, హైగ్రవాచారి, మన మదన్ మోహన్, తర్వాత పోయినట్లయితే జలీల్ పాషా, తర్వాత శ్రీధర్ రెడ్డి, తర్వాత పోయినట్లయితే ఇంకా ఏది మల్లికార్జును, వీరన్న, తర్వాత మా మా హాషిం, తర్వాత సదాలక్ష్మి, తర్వాత టివి నారాయణ, మేమందరం కలిసి కూర్చున్నాం. కూర్చొని ఏ విధంగా మొట్టమొదటి ఉపన్యాసం నాతోనే ఇప్పించారు, ఇది రెడ్డి హాస్టల్లో. అప్పుడు చెప్పానన్నమాట, మదన్ మోహన్ గారికి అంత ధైర్యం లేకుండా ఎజిటేషన్ వెనకబడిపోతున్నది, మనం ఎట్లయినా తెలంగాణ సాధించాలంటే మనకు చెన్నారెడ్డి గారే సరైన వ్యక్తి, అతను చెన్నారెడ్డి గారిని ప్రెసిడెంట్ చేయాలని చెప్పేసి ముందుకు తీసుకొచ్చాం. చెన్నారెడ్డి గారు ఒప్పుకున్నారు. కానీ ఒప్పుకున్న తర్వాత ఏమన్నా అంటే ఒక మాట అన్నాడు ఆనాటి రోజులలోనే, మాకు అప్పటికి అంత తెలివి లేదు. ఏమన్నాడంటే నేను ఎప్పుడు బంద్ చేయమంటే అప్పుడు బంద్ చేయాలన్నాడు. అది దాని అర్థం నాకు మాకు తెలవలే. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వచ్చే లోపల, డెబ్బై తొమ్మిది ఎనభై, అది సారీ అరవై తొమ్మిది నుంచి డెబ్బై, డెబ్బై నుంచి డెబ్బై ఒకటి, డెబ్బై ఒకటి వచ్చే లోపల ఏం జరిగిందంటే ఆటోమేటిక్గా ఏది స్టేషన్ను కాంగ్రెస్లో కలిపారు. కాంగ్రెస్లో అప్పటికి మూడు వందల అరవై తొమ్మిది చచ్చిపోయారు. టెంట్లు వేసాం, అంగర సైకిల్ చేస్తున్నారు, పెద్ద పెద్ద సమావేశాలు ప్రతి ఒక్క మండలంలో పెట్టాము, అవును కదా. నేను నా ములుగు ఏరియాలో నేను ఇన్ఛార్జ్గా ఉంటేనే అవన్నీ కూడా తీసుకొచ్చి ఏది ఉపన్యాసాలు ఇస్తూ చెన్నారెడ్డి రెండు సార్లు తీసుకుపోయాను అక్కడికి. అక్కడ ఉపన్యాసంలో ఎత్తుందో నేనే దానికి చైర్మన్ అయ్యాను, అంటే ఏది ప్రెసిడెంట్గా నేనే చేసేసి చెన్నారెడ్డితో మాట్లాడిచ్చాను. అగో అటువంటి పరిస్థితుల్లో కూడా దెబ్బలు తిని జైలుకు పోయి అందరం కలిసి, అవును కదా, నాలుగు నెలలు అంటే రెండు నెలలు పీడీ యాక్ట్ కింద ఉన్నాను, రెండు నెలలు మామూలు జైలు కింద ఉన్నాను, నాలుగు నెలలు జైల్లో ఉన్నాను. ఆ విధంగా ఉన్నా కూడా మనకు తెలంగాణ రాలే. వస్తుంది అని చెప్పిన తర్వాత చెన్నారెడ్డికి నాకు ఒకసారి గొడవ జరిగింది హనుమకొండలోనే. ఇది జాగృతి పేపర్లో బాగా పెద్ద లైన్లో రాశారు, పై పేజీలోనే.
సరే, ఏది జరిగినా అయిపోయింది అది. దాని తర్వాత ఏం చేయాలో అర్థం కాక నేను ఎంఏలో చేరిపోయాను, హైదరాబాద్కి పోయి ఉస్మానియా యూనివర్సిటీలో. దాని తర్వాత ఎట్లయినా సరే ఒక యూనివర్సిటీ అయినా సాధిద్దాం అని చెప్పేసి అందరం కలిసి ఒక ఐదుగురం కలిసి హైదరాబాద్ ఢిల్లీ పోయాం. ఢిల్లీ పోయి కూర్చున్న తర్వాత ఇందిరాగాంధీతో, అవును కదా, వార్ రూమ్లో కూర్చున్నాం. ఆమెతో మాట్లాడుతున్నాం. ఆ తెలంగాణ స్టేషన్తో కంప్లీట్ హోగా మేడం అని చెప్పేసి కేకే గారు చెప్తున్నారు. చెప్తుంటే నేను వెంటనే పట్టుకొని, కేకే గారు మీరు ఒక్క ఒక్క నిమిషం నాకు ఇవ్వండి అని అంటే ఆయన మాట్లాడండి అంటే, మేడం काकतीय यूनिवर्सिटी नहीं है अभी तेलंगाना में, एक ही यूनिवर्सिटी उस्मानिया सिटी है, बहुत मुश्किल हो रही है बच्चों को पढ़ने के लिए, वो तो कैसे भी हम लोगों को काकतीय यूनिवर्सिटी होना मैडम, स्टेशन तो अभी पीछे हो गया, आप तो आप तो दया करना అని చెప్పేసి నేను అడగడం జరిగింది. అయితే ఏ కామ్ కరో ఆప్ లోగ్ జాకే చౌహాన్ సాబ్తో బాత్ కరో అని. చౌహాన్ అంటే ఇప్పుడు ఆర్థిక మంత్రి వైబి చౌహాన్ గారు ఆర్థిక మంత్రి కాబట్టి అందరం కలిసి మళ్ళీ ఆయన దగ్గర పోయాం. వెంటనే వరంగల్ సే కోన్ పోయి కోయితో ఆయన కో కోన ఓన్ అంటే మై సావ్ అన్నాను. అన్న తర్వాత ఆ క్యా होना काकतीय यूनिवर्सिटी होना साहब, अभी तो यूनिवर्सिटीज नहीं है अब तेलंगाना में एक ही यूनिवर्सिटी है, అయితే అయితే आपको सैंक्शन हो जाता, जाओ आपको कैसे भी मिलता, अभी पहले तो P G centre special P G centre रखेंगे उधर అని అన్నాడు. అన్న తర్వాత కాకతీయ యూనివర్సిటీ వచ్చింది డెబ్బై ఏళ్ళు.
తెలంగాణ ఉద్యమంతో కాకతీయ యూనివర్సిటీకి విడదీయలేని అనుబంధం అయితే ఉంది. యూనివర్సిటీ కేంద్రంగా ఎంతో మంది ఉద్యమకారులు ఉద్యమంలో ఎనలేని కృషి అయితే చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ ఉద్యమ కేంద్రంగానే అంటే యూనివర్సిటీ కేంద్రంగానే ఎంతో మంది రచయితలు ఎన్నో రచనలు చేసిన పరిస్థితి అయితే ఉంది. కాకతీయ యూనివర్సిటీ కేంద్రంగానే తెలంగాణ తల్లి విగ్రహ రూపకల్పన కూడా ఆనాడు జరిగినట్లయితే వార్తలు తెలుస్తున్నాయి. అయితే అసలు ఆ ఆనాడు ఈ తెలంగాణ తల్లి విగ్రహ రూపకల్పన జరిగిన సందర్భం గురించి.
తెలంగాణ రూపకల్పన, తల్లి యొక్క రూపకల్పన ఏతుందో కాళోజీ గారు, తర్వాత జయశంకర్ గారు, తర్వాత పెద్దలు వాళ్ళందరూ కూర్చొని చేశారు. ఏంటి అంటే మనకు ముఖ్యమైన పండగ ఏంటి ఈ యొక్క తెలంగాణలో అంటే బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగ ఏతుందో మనం బతుకమ్మను తయారు చేసి బొడ్డెమ్మను పెట్టి బతుకమ్మను తయారు చేసిన తర్వాత ఆ బతుకమ్మను తీసుకొచ్చే యొక్క ఏదైతే స్త్రీ ఉందో ఆమె మనకు తెలంగాణ తల్లి అని చెప్పేసి అప్పుడు నిర్ణయించారు. అది పెట్టారు. పెట్టిన తర్వాత అదే నడుస్తుంది. పది సంవత్సరాలు కేసీఆర్ గారు చీఫ్ మినిస్టర్ అయ్యారు, పది సంవత్సరాలు పరిపాలించారు. అదే తెలంగాణ తల్లిగా భావిస్తూ మనందరం పోయాం. ఇప్పుడు ప్రస్తుతం వీళ్ళు వచ్చిన తర్వాత, కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఏంటి పరిస్థితి అంటే తెలంగాణ తల్లి అంటే ఒక బతుకమ్మనే కాదు, మనకు కావాల్సిన పంటలు, తర్వాత పోతే గ్రీన్ గ్రీన్ ఏదైతుందో గ్రీన్ ఫీల్డ్ కావాలి. గ్రీన్ ఫీల్డ్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనం అందరం బతుకుతాము, మనకు కావాల్సింది అదే అని చెప్పేసి వీళ్ళు ఊహించారు. వీళ్ళు ఊహించి మళ్ళీ తిరిగి కవులతో కూర్చోబెట్టి అందరినీ కూర్చోబెట్టి వీళ్ళు ఒక డిసిషన్ తీసుకున్నారు. తీసుకుంటే దాంట్లో ఏమొచ్చింది, ఒక చేత ఉండే ఏదో పంటలు అవుతుందో, చీర అయితే ఉందో గ్రీన్ ఫీల్డ్గా ఉండాలి, తర్వాత ఏది బార్డర్ అవుతుందో బంగారం లాగా ఉండాలి, తర్వాత ఏది బంగారు తెలంగాణ అంటున్నామే బంగారం లాగా ఉండాలి, తర్వాత ఇంకో చేత మనకందరికీ అభయం ఇచ్చే తల్లిగా ఉండాలని చెప్పేసి వీళ్ళు డిసైడ్ చేశారు. సరే, తెలంగాణ తల్లిగా వాళ్ళు ఇవాళ ఏతుందో దాన్ని అందరికీ మనకు ఇస్తున్నారు. ఒకసారి నేను ఏం చెప్తున్నానంటే, నా అనుభవంలో ప్రజలందరికీ కానీ నా నా యొక్క నా నన్ను ప్రేమించే పిల్లలకు కానీ ఏం చెప్తున్నా అంటే, ఏ ప్రభుత్వం వచ్చినా సరే మార్పులు జరుగుతాయి. ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ మనకు కాశ్మీర్. కాశ్మీర్లో ఇన్నాళ్ళు అది సపరేట్ స్టేట్, దానికి రైట్స్ ఉన్నాయి. అది పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి మన స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి మొన్నటి వరకు, అంటే ఇరవై మూడు వరకు కూడా, ఇరవై మూడు ఇరవై రెండు వరకు కూడా, అంటే చూడండి ఎంత కాలం అది సపరేట్ స్టేట్గా ఉంది. సపరేట్ స్టేట్ అంటే ఏంటి, దాని రైట్స్ అన్నీ కూడా వేరే సపరేట్గా ఉంటాయి. కానీ అది భారతదేశమే, కానీ సపరేట్ స్టేట్ అది. దాని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అవి తయారు చేసుకోవచ్చు. ఆ విధంగా ఉండే పరిస్థితులలో దాన్ని బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఆర్టికల్ను తీసేసి వాళ్ళకి రైట్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి రైట్స్ ఏంటి, ఇప్పుడు స్వతంత్రంగా ఇల్లు కట్టుకోవచ్చు, స్వతంత్రంగా రైట్స్ వస్తాయి, తర్వాత భూములు కొనుక్కోవచ్చు, అక్కడ హాయిగా హ్యాపీగా ఉండటానికి వీలుండే పరిస్థితి కల్పించారు. అంటే ఇది ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నంటే, ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఏ ప్రభుత్వం వచ్చినా సరే వాళ్ళ యొక్క ఆలోచనను అనుసరించి రాజ్యాంగాన్నే మార్పు చేసే పరిస్థితి ఉంది. రాజ్యాంగాన్నే మార్పు చేసే పరిస్థితి ఉంది. దాని గురించి పోరాటం చేయాల్సినంత అవసరం లేదు. వాళ్ళు అక్కడ ప్రజలు కనుక ఒప్పుకుంటే, అక్కడ ప్రజలు కనుక ఇది బాగుంది అని అనుకుంటే అది ఉంచవచ్చు, బాగా లేదు అన్నప్పుడు మళ్ళీ తిరిగి దాని ఆలోచన రూపంలో తీసుకురావచ్చు. అదొక రకం. రెండో రకం ఏంటంటే, ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు మనకు ఇక్కడ ఏం జరుగుతున్నది, తెలంగాణ తల్లి ఒక ఒక చెయ్యి అభయమిస్తున్నది, ఒక చెయ్యి పంటలు పట్టుకున్నది. ఇప్పుడు ఆయన అర్థం ఏం చెప్తున్నా అంటే, గ్రీన్ ఫీల్డ్ ఒకటి ఉంది చీరను, తర్వాత పోతే ఈ యొక్క బంగారం తెలంగాణ లాగా ఉంటుంది, అది బాగుంటుంది, అన్ని తెలంగాణలో ఉండే ఒక ఒక ఆడపడుచు ఎట్లయితే ఉంటుందో అట్లా ఉంటుంది అని చెప్పి ఈయన అంటున్నాడు కాంగ్రెస్ ప్రభుత్వం. వాళ్ళు ఏమన్నారు, తెలంగాణ అంటే మనకు ఒక ఏది బంగ్ మన బతుకమ్మ మాత్రమే తెలంగాణ పండుగ అని వాళ్ళు అన్నారు. సరే, వీళ్ళు మార్చారబ్బా.
నాకు తెలియక అడుగుతా ఒక మాట, మళ్ళీ రాజ్యాంగం ఇక మళ్ళీ మార్పు వచ్చింది అనుకోండి ప్రభుత్వంలో, మళ్ళీ మళ్ళీ వేరే విధంగా తీసుకోండి. ఇప్పుడు తెలంగాణ పా పాట కూడా మార్పు వచ్చింది కదా, తెలంగాణ పాటలో మార్పు వచ్చేసింది. అట్లాగే వీళ్ళు మార్పు చేసుకుంటూ పోతున్నారు.
అంటే ప్రధానంగా తెలంగాణ ఉద్యమంలో మహనీయులైనటువంటి కాళోజీ గారు, తర్వాత ప్రొఫెసర్ జయశంకర్ లాంటి మహానుభావుల ఆలోచనల నుంచే ఈ తెలంగాణ విగ్రహం రూపకల్పన జరిగింది. అయితే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం వల్ల ఆ మహానుభావుల ఆశయాలు ఏదైతే ఉంది, ఆ రోజు వాళ్ళు చేసిన నిర్ణయం తప్పుదోవ పట్టించి, అంటే చరిత్ర నుంచి ఆ మహానుభావుల్ని తప్పించే ప్రయత్నంలో భాగంగా కాంగ్రెస్ పార్టీయే తెలంగాణ ఇచ్చింది. అందుకే కాంగ్రెస్ పార్టీకి గుర్తుండిపోయే విధంగా సోనియా గాంధీ పుట్టినరోజు పురస్కరించుకొని ఈ విగ్రహాన్ని మారుస్తున్నారంటూ పలు పార్టీలు కూడా ఆరోపణలు చేస్తున్నాయి. అంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ముద్ర ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ కాబట్టి ఆమె ముద్ర అనేది రాష్ట్రంలో స్పష్టంగా కనపడాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విగ్రహం మార్పుకు చేశాడనే వాదనలు సైతం వినిపిస్తున్నాయి. దీన్ని అలా మనం గమనించాలి.
చరణ్ గారు, ఒక్క మాట చెప్తాను నేను. నా ఇల్లు నేను కట్టుకున్నాను, నా ఇంట్లో నాకు స్వాతంత్రం ఉంటుందా? అట్లాగే ప్రభుత్వం మారింది, వాళ్ళ స్వాతంత్రం ఉంది, వాళ్ళు ఇష్టం ఉన్నట్లు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మళ్ళీ ప్రభుత్వం మారినప్పుడు మళ్ళీ ఒక మార్పు చేసుకోవడానికి వీలుంది. ఇప్పుడు సపోజ్ ఆంధ్ర జగన్ ఉన్నప్పుడు రాజధానులు మూడన్నాం, ఇప్పుడు తిరిగి ఆయన ఏది చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, వాళ్ళు మళ్ళీ తిరిగి ఒకటే రాజధాని అని చెప్పేసి ఆయన మొదలుపెట్టాడు. మరి ఆనాటి రోజుల్లో మనం మనందరం కాదు, ఆంధ్రులు ఆంధ్రులు గొడవ పెట్టారు కదా, మూడు రాజధానులు ఏంటి మూడు రాజధానులు ఏంటి అని. అట్లాగే ఇప్పుడు కూడా ఈ తెలంగాణ తల్లి ఏంటి ఈ తెలంగాణ తల్లి ఏంటి ఉన్నారు. అయితే మహానుభావులైన కాళోజీ గారు కానీ జయశంకర్ గారు కానీ వాళ్ళు రూపొందించిన, వాళ్ళ సలహాలతో రూపొందించిన తెలుగు తల్లి అయితే ఉందో కొంత మార్పు జరిగింది. మరి ఈ ప్రభుత్వంలో నా ప్రభుత్వంలో నేను మార్పు చేసుకుంటా, అంతేగాని ఇది ఎవరికో వ్యతిరేకం కాదు, ఇది ఇది ఎవరికో వ్యతిరేకం కాదు, నేను చేసుకుంటాను అంతే, నా ప్రభుత్వంలో నేను చేసుకుంటాను అని చెప్పేసేసి ఈయన మా యొక్క తన యొక్క తెలుగు తల్లిని తయారు చేశాడు. కానివ్వండి, దానివల్ల కొంత నష్టమేం లేదు కదా. ఇప్పుడు ఇంకొకటి, కొన్నాళ్ళ కింద పోయిన అసెంబ్లీలో అసలు ఆంబలమే మార్చాలని ట్రై చేశారు, ఆంబలమే మార్చాలని ట్రై చేశారు. ఏది కాకతీయ స్తూపం ఒకటి, మధ్యలో అవునా ధర్మచక్రం ఒకటి, తర్వాత దానిపైన సింహాలు మూడు సింహాలు ఒకటి, అవును కదా, నాలుగు సింహాలది గుర్తు ఒకటి, ఇవన్నీ మార్పు చేయాలి, దీన్ని ఎట్లా అని చేశారు. దానికి కొంతవరకు మళ్ళీ తిరిగి చాలామంది చెప్పడం వల్ల ఆగిపోయింది అది. కానీ ఇదైతే ఉందో ఈయన మార్పు చేసుకున్నాడు, చాలామందిని అడిగాడు, మార్పు చేశాడు, చేసుకొనియండి. ఒకటి దీనివల్ల పెద్ద బాధ ఏం లేదు.
ప్రత్యేకంగా డిసెంబర్ తొమ్మిదినే తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణని ఎలా చూడాలి అంటే సోనియా గాంధీ జన్మదినం నేడు, అసలు డిసెంబర్ తొమ్మిదిన.
నేను
పూర్వం కూడా చిదంబరం తెలంగాణ ఇస్తా అని ప్రకటించిన రెండు వేల పద్నాలుగుకి ముందు చిదంబరం అంటే తెలంగాణ ప్రక్రియను ప్రారంభిస్తున్నామని ప్రకటించిన తేదీ కూడా డిసెంబర్ తొమ్మిదే. సో అసలు ఈ డిసెంబర్ తొమ్మిదిన విగ్రహ మార్పుని ఎలా చూడాల్సిన అవసరం ఉంది?
తెలంగాణ తల్లి యొక్క విగ్రహాన్ని మార్పు అవుతుందో ఒకటి వాళ్ళ దృష్టితో మీరు అన్నట్లు ఆయన వివరించిన వివరాలు, కవి వివరించిన వివరాలు, తయారు చేసిన కవి యొక్క వివరించిన వివరాలు ఏంటంటే ఇప్పుడు నేను చెప్పినట్లు గ్రీన్ ఫీల్డ్ ఒకటి, బంగారు తెలంగాణ ఒకటి, తర్వాత పోతే పంటలు ఒకటి, అభయం ఒకటి అని చెప్పి చెప్పి తర్వాత ఒక భారతీయ స్త్రీ లేదా తెలంగాణ స్త్రీ, తెలంగాణ తల్లి ఎట్లా ఉండాలి అన్నీ బొట్టు, కాటిక, తర్వాత పోతే ఏది మట్టెలు, బంగారు గొలుసులు, ఇవన్నీ ఏ విధంగానైతే ఉండాలో ఆ విధంగా తయారు చేశారు. అది వాళ్ళకు నచ్చింది. ఓకే, ఆ నచ్చిన ప్రకారంగా వాళ్ళు చేస్తున్నారు. నెక్స్ట్ ప్రభుత్వం ఏదైనా వచ్చిందనుకోండి, మార్పు చేస్తే తప్పే ఉన్నది. ఇప్పుడు దాన్ని బట్టేసేసి కూలగొట్టడమో పలగొట్టడమో చేయడమో వీలు పడదు. కానీ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి కిరణ్, ఏ ప్రభుత్వమైనా వస్తే పోయిన ప్రభుత్వం వాళ్ళు వ్యతిరేకం చేయడం సహజం. పోయిన ప్రభుత్వం వాళ్ళు వ్యతిరేకం చేయడం హండ్రెడ్ పర్సెంట్ సహజం. అది ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా ఒక ఇష్యూ తయారు చేసి చేస్తారు. ఆనాటి రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు అవును కదా, టీఆర్ఎస్ను టీఆర్ఎస్ తీసేసి బీఆర్ఎస్ పెడితే ఎంత గొడవ చేశారు. దాని యొక్క ఇండైరెక్ట్గా దాని గురించి తెలిస్తే నోరు మూసుకోవాలి. T R S just for state, B R S just for nation. ఇది ఎవరికి తెలియదు విషయం చెప్తున్నాను నేను. బి బీఆర్ఎస్ అవుతుందో ఈ యొక్క స్టేట్ లెవెల్లో, సెంట్రల్ మన మొత్తం నేషనల్ లెవెల్లో, భారతీయ నేషనల్ లెవెల్లో కనుక అది వస్తే దాని మీద ఎవరైతే మనం ఎలక్షన్ల కోసం ఫండ్స్ ఇస్తారో వీళ్ళకు కూడా రావట రావాల్సిన అవసరం ఉంటుంది ఆడ. That is BRS. టీఆర్ఎస్కి రాదు, స్టేట్ లెవెల్లో ఉండే యొక్క పార్టీకి రాదు. బీఆర్ఎస్ పార్టీ నేషనల్ లెవెల్లో ఉండే పార్టీకే వస్తాయి అవి ఫండ్స్. ఆ విధంగా ఆయన మార్పు చేశాడు. మరి ఎంత నాలెడ్జ్ బీఆర్ఎస్ టీఆర్ఎస్ మార్పు చేయడంలో ఎవరన్నా ఏమన్నా అన్నారా? ఏమనలేదు కదా. తర్వాత పోతే ఇప్పుడు టీఎస్ పోయి జి టీజీఎల్ పడుతున్నది. చూసారా ఎంత గవర్నమెంట్లో ఏదైతే మార్పు వస్తుందో వాళ్ళ ఇష్టం ఉన్నట్లు చేసుకుంటున్నారు. ఇది ఒక విధంగా అలవాటు పడటానికి కొంతకాలం పట్టినా మనకు ఆ ప్రభుత్వం చేసుకుంటుంది పోనీయండి అని చెప్పి మనం విడిచిపెట్టడమే తప్ప
అంటే ప్రభుత్వాలు మారిన ప్రతిసారి ఇలా అధికారం చేపట్టిన నాయకులు ఎవరైతే ఉన్నారో రాష్ట్రంలో ఇటువంటి మార్పులు చేయడం ప్రజలు ఏ విధంగా చూస్తారు?
అడ్జస్ట్ కావడం చాలా కష్టం.
ప్రజలు అడ్జస్ట్ కావడం ఏతుందో చాలా కష్టం. అది ఎందుకోసం జరుగుతుంది, రాజకీయంగా ఏమైతుంది అని చెప్పి దాని గురించి ఆలోచించే వాడికి మాత్రమే తెలుస్తుంది తప్ప అడ్జస్ట్ అవడం చిన్నపిల్లలలో ఈ యొక్క యూత్లో ఏతుందో ఇరవై రెండు ఇరవై ఐదు ఏళ్ళ లోపు ఉండే యూత్లో ఏతుందో అడ్జస్ట్ అవ్వడం చాలా కష్టం. ఎందుకు చేస్తున్నారో ఆ గందరగోళంలో పడిపోయి డెఫినెట్గా గందరగోళం అవడానికి వీలుంది. ఇది
అంటే మీరంటే ఇప్పుడు తెలుస్తుంది మీరు ఒక సీనియర్ తెలంగాణవాది, మళ్ళీ అంటే తొలి తొలినాళ్ళ ఉద్యమం నుంచి నేటి వరకు తెలంగాణ ఉద్యమంలో మీ పాత్ర కూడా వెలకట్టలేనిదిగా చెప్పవచ్చు. అయితే ప్రస్తుతం ఈ తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్పు చేయాల్సిన అవసరం ఏముంది? అసలు ఏ ఆశయంతో ముఖ్యమంత్రి ఈ నిర్ణయాన్ని తీసుకున్నాడని మీరు అనుకుంటున్నారు?
ఒక గుర్తింపు కోసం, కాంగ్రెస్ గుర్తింపు కోసం మాత్రమే మార్పు చేసుకున్నాడు. ఇది ఖచ్చితంగా మనం హండ్రెడ్ పర్సెంట్ చెప్పవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది మాది, మేం పరిపాలిస్తున్నాం, మా గుర్తింపులు ఉండాల్సిందే తప్ప, మా గుర్తులే ఉండాల్సిందే తప్ప వేరే వాళ్ళ గుర్తులు ఉండటానికి వీలు లేదు అనే యొక్క ఉద్దేశంతో మాత్రమే ఈ యొక్క ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వం మార్పులు చేస్తుంది తప్ప మరొకటి ఏం కాదు. అది
మాస్టరు, ఒక పర్సనల్ క్వశ్చన్, ఒక సీనియర్ ఉద్యమకారుడిగా ఈ మార్పు అంటే తెలంగాణ తల్లి విగ్రహ మార్పుని పర్సనల్ గా మీరే ఏ విధంగా భావిస్తున్నారు? అసలు గతంలో ఉన్న విగ్రహానికి ఇప్పుడున్న విగ్రహానికి తేడా ఏముంటది? ఆ విగ్రహం ఎలా ఉంది, ఈ విగ్రహం ఎలా ఉంది? పర్సనల్ మీ అభిప్రాయం.
తమ్ముడు కిరణ్, నా పర్సనల్గా ఆలోచిస్తే నేను ఇవన్నీ పట్టించుకోను. కావలసింది భుక్తి, కావాల్సింది ఉద్యోగం, కావాల్సింది పని, చదువుకు తగిన పని, చదువు కావలసిన జీతం, చదువు కావలసిన ఉద్యోగం, వ్యవసాయదారుడికి నష్టం లేకుండా అన్ని విధాల వాళ్ళకి సహకారాలు చేయడం, మార్కెట్లు పెట్టడం, ఈ విధంగా చేసి తెలంగాణ అభివృద్ధి చేసినప్పుడు మాత్రమే నేను నాలాంటి వాడిని, ఆనాటి రోజుల నుంచి పోరాటం చేసిన వ్యక్తిని కూడా ఎమర్జెన్సీలో కూడా వెంగళరావును ఆపేసి తెలంగాణకు వరంగల్ జిల్లాకు నీళ్లు లేవని నడి రోడ్డు మీద ఆపిన నేను ఎమర్జెన్సీ పీరియడ్లో ఆయనను ఐజీ ఉండగా. అంచేత నా ఉద్దేశం ఒకటే, మనిషికి కావాల్సింది ఏతుందో శక్తి సామర్థ్యాలతో సమానమైన ఉద్యోగ అవకాశాలు కల్పించి అతనికి అతనికి ఇవన్నీ కూడా కల్పించాలి. అప్పుడు మాత్రమే తెలంగాణ అభివృద్ధి చెందుతుంది తప్ప ఈ విగ్రహాల మార్పులు చేయడం, ఈ విగ్రహాలు పెట్టుకోవడం, తర్వాత మరోటి చేయడం మరోటి చేయడం అనేది వాళ్ళ యొక్క ఉద్దేశాలు ఏతున్నాయో మనకు అర్థమైపోతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మా గుర్తులు ఉండాల్సిందే తప్ప వేరే గుర్తులు ఉండటానికి వీల్లేదనేది ఒక ఒక నిర్ణయం, గట్టి నిర్ణయంతో వాళ్ళు చేస్తున్నారు ఈ పని. ఇక తొమ్మిదో తారీఖు నాడు అవుతుందో మనకు ఇన్నేళ్లతో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు, రెండు వేల రెండు వేల తొమ్మిది వరకు పోరాటం చేస్తే ఎవ్వరు కూడా తెలంగాణ ఇస్తానని చెప్పేసి అనలేదు.
అది మీరు పుట్టలేదు అప్పటికి కూడా. ఎంత ఆనందపడ్డామంటే తొమ్మిదో తారీఖు నాడు అరే ఎన్నడూ లేనిదే తెలంగాణ ఇస్తానని చెప్పి చెప్పడం వల్ల ఆ రోజే రాత్రి మేమందరం కూడా ఫంక్షన్లు చేసుకున్నాం. తెలంగాణ వచ్చినట్లే, తెలంగాణ వచ్చినట్లు భావించాం. అంచేత ఆ రోజు ఏతుందో పోయి పోయి అదే రోజు ఎందుకు చేశారు అని అంటే ఆమె బర్త్డే వచ్చి కూర్చుంది. సోనియా గాంధీ యొక్క బర్త్డే కూడా అదే రోజు కావాలని వాళ్ళు చిరంజీవి మన యొక్క చిదంబరంతో అనౌన్స్మెంట్ చేయించారు. కాబట్టి ఆ ఆనందంలో రెండు విధాలుగా తెలంగాణ వచ్చిందనే ఆనందం మనకు, ఇండైరెక్ట్గా వాళ్ళకేమో సోనియా గాంధీ యొక్క బర్త్డే అని చెప్పి వాళ్ళు అనుకున్నారు. అంచేత కలిసి వచ్చింది అట్లా వాళ్ళకి, కానీ వేరే విధంగా కాదు. ఆమె బర్త్డే గురించి కాంగ్రెస్ వాళ్ళు గుర్తు, ఇప్పుడు నేను చెప్పానే తెలంగాణ తల్లి కాంగ్రెస్ గుర్తుతో పెట్టారని చెప్పి ఆలోచన అయితే ఉందో అట్లాగే అట్లాగే ఈ యొక్క విగ్రహాన్ని మార్పు కూడా అదే విధంగా జరుగుతున్న తప్ప మరొకటి లేదు.
పాత పాత విగ్రహంలో ఇందాక మనం అన్నట్టు తెలంగాణ ప్రముఖ పండగైన బతుకమ్మ సంబంధించి ఆ బతుకమ్మ విగ్రహంలో ఆ చిత్రపటంలో కానీ ఆ ప్రతిబింబంలో కానీ బతుకమ్మ ఉండే పరిస్థితి ఉంది. నూతన విగ్రహంలో బతుకమ్మకి అంత ప్రాధాన్యత ఇచ్చినట్టు కనిపించట్లేదు. దీనివల్ల బతుకమ్మ పండుగపై కాంగ్రెస్ పార్టీ వైఖరి ఏమన్నా మారే అవకాశం ఉందా? రాష్ట్రంలో పండగను గత ప్రభుత్వాలు నిర్వహించిన మాదిరిగా ఈ ప్రభుత్వాలు ఏమన్నా ఆ మాదిరిగా నిర్వహించ విషయాన్ని ఏమన్నా చెప్పకనే చెబుతున్నాయని మనం అనుకోవచ్చా?
బతుకమ్మ పండుగ అనేది అది ఒక బీఆర్ఎస్ పండుగ కాదు, లేకపోతే కాంగ్రెస్ పండుగ కాదు, లేకపోతే ఇతర పార్టీల పండుగలు కాదు, అది బీజేపీ వాళ్ళ పండుగలు కావు. తెలంగాణ యొక్క పుట్టుకతో వచ్చిన పండుగలు అవి. ఎవరు ఏ మార్పు చేసినా తెలంగాణలో బతుకమ్మ పండుగని ఎవరు మార్పు చేయలేరు. కానీ విగ్రహం రూపంలో నన్ను కనుక అడిగితే ఎట్లా చేస్తే బాగుండేది, విమర్శలు లేకుండా ఎట్లుండేది అని కనుక చేస్తే, నువ్వే తెలంగాణ విగ్రహాన్ని దాన్ని మార్చేసి ఇంకోటి పెట్టాలని అనుకున్నప్పుడు నన్ను అడిగితే నేనేం చెప్పుతున్నావు తెలుసా? రెండో చెయ్యి అభయం కంటే రెండో చెయ్యి బతుకమ్మ పట్టుకుంటే బాగుండేది అని చెప్పుతున్నాను. విమర్శలు లేకుండా పోయేది. విన్నారు కదా. ఒకటి పంటలు, రెండోది గ్రీన్ ఫీల్డ్, మూడోది బంగారం, నాలుగోది ఆ యొక్క మన భారతదేశం మన యొక్క తెలంగాణలో ఉండే యొక్క ఆడపడుచు, నాలుగోది మన యొక్క ఏది చేతిలో ఈ అభయం చేతిలో బతుకమ్మను కనుక తీసుకొని ఉంటే మాత్రం బ్రహ్మాండంగా విమర్శ లేకుండా వచ్చేది. దీన్ని.
ఇది విగ్రహాలు మార్పు వల్ల రాష్ట్రంలో జరిగేదేం లేదని, ముఖ్యంగా అభివృద్ధి, సంక్షేమం, విద్య, ఉపాధి తదితర విషయాలపై ప్రభుత్వాలు దృష్టి పెట్టాలని అయితే సిద్ధులు గారు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అంతేకాకుండా వివిధ పార్టీలు విమర్శిస్తున్నట్లుగా డిసెంబర్ తొమ్మిదిన విగ్రహం మార్పుకు సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగానే విగ్రహాన్ని మారుస్తున్నారని కొన్ని కొందరు విమర్శలు చేస్తున్న తరుణంలో అసలు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ప్రకటనను ఆనాడు చిదంబరం చేసింది డిసెంబర్ తొమ్మిదినే. సో ఆ దానికి గుర్తుగానే ఈ దాన్ని అలా కూడా చూడొచ్చు తెలంగాణ విగ్రహాన్ని. అంటే భోగ మనకి వాస్తవికంగా జూన్ రెండున తెలంగాణ ఏర్పడినప్పటికీ తెలంగాణ ప్రకటన మాత్రం డిసెంబర్ తొమ్మిదినే అప్పుడు చిదంబరం ప్రకటన చేసిన నేపథ్యంలో ఆ దానికి గుర్తుగానే తెలంగాణ విగ్రహ మార్పుకు కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుట్టిందని, విగ్రహాల మార్పు వల్ల లేకపోతే ఇటువంటి విగ్రహాలను వాళ్ళ సొంత అస్తిత్వాన్ని కాపాడుకోవడం కోసం ప్రభుత్వాల రాష్ట్రంలో వాళ్ళకంటూ సపరేట్ ముద్రను ఏర్పరచుకోవడం కోసం మాత్రమే ఇటువంటి విగ్రహాలను ఏర్పాటు చేస్తారని, అంతే తప్ప వీటి వల్ల పెద్దగా ఉపయోగం ఏమి ఉండేది లేదని, అంతేకాకుండా వీటి వల్ల ఎటువంటి నష్టాలు కూడా జరగవని, విద్య, ఉద్యోగం, ఉపాధి, నీళ్లు, నిధులు, నియామకాలతో ఏర్పడిన తెలంగాణలో వాటిపై ఏ ప్రభుత్వమైనా సరే అధికారాన్ని చేకిచ్చుకున్న అనంతరం వాటిపై మాత్రమే దృష్టి పెట్టాలని ప్రొఫెసర్ Tippana Siddulu గారు అంటున్నారు. కెమెరామెన్ ఆదిత్యతో క్రాంతి కుమార్ దాసరి, లోకల్ ఎయిటీన్, భద్రాద్రి కొత్తగూడెం.